హాయ్, సాటర్డే నైట్ మేమైతే సరదాగా దేవరా మూవీకి స్టార్ట్ అయ్యాము. మేము ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనే చెప్పుకోవాలి టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే. పల్లెటూరు వచ్చేసాక మాకు దగ్గరలో ఉన్న ఒకే ఒక్క థియేటర్ మచిలీపట్నం దగ్గరున్న పీవీఆర్ సినిమాస్ అనమాట. సో అక్కడికి మా ఊరికి ఒక twenty five to thirty kilometres అయితే ఉంటుంది. సో అక్కడికి బయలుదేరేసాం మేము. మా హస్బెండ్కి ఎన్టీఆర్ అంటే చాలా ఇష్టం. ఎన్టీఆర్ మూవీస్ కోసం పడి పడి చచ్చిపోతాడంటే నమ్మండి, అంత బాగా ఫ్యాన్ అనమాట ఎన్టీఆర్కి. మచిలీపట్నంలో కూడా మంచి షాపింగ్ మాల్, పీవీఆర్ సినిమాస్, పక్కనే డీమార్ట్ ఇలాంటివన్నీ ఉండటం కూడా నాకైతే భలే హ్యాపీ అనిపించేసింది. ఎందుకంటే పల్లెటూరు వచ్చినా కానీ సిటీలో ఉన్న లైఫ్ స్టైల్ని కొంచెం మనం అలవాటై ఉంటాం కదా, అదంతా మిస్ కాకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న ఫీలింగ్ అయితే కలిగింది. సో ఇక్కడున్న ఎక్స్పీరియన్స్ వల్ల అటు సిటీని ఇటు పల్లెటూరుని రెండు ఆనందాల్ని మిస్ అవ్వకుండా ఫీలింగ్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. మాకు ఇక్కడ నుండి Vijayawada forty five kilometres, Machilipatnam twenty five kilometres కాబట్టి రెండు సిటీస్ దగ్గరలో ఉండటం వలన కొంచెం హ్యాపీగా ఎంజాయ్ అయితే చేయగలుగుతున్నాము మిస్ అవ్వకుండా. ఇటు వర్క్ ఫ్రమ్ హోమ్ వల్ల పల్లెటూరి ఆనందాలని, ఆ చక్కటి వంటకాలని, ప్యూర్ వెజ్ వెజ్జీస్ అన్నీ మన గార్డెన్లో పండించుకున్నవి ఇలాంటివి ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు మొత్తానికి. ఇకపోతే దేవరా మూవీకి వచ్చేస్తే నాకెందుకో కొంచెం ఫస్ట్ హాఫ్ అలా కొంచెం అర్థమయ్యి అర్థం కానట్లు అలాంటి ఫీలింగ్లోకి వెళ్ళాను. సెకండ్ హాఫ్లో కొంచెం బాగా అనిపించింది, కానీ ఇంకొక పార్ట్ సాగదీసినట్టు అయిపోతుందేమో అన్న ఫీలింగ్ అయితే కలిగింది నాకు. ఓవరాల్గా ఎంత ఎన్టీఆర్ ఫ్యాన్ అయినా కానీ హీరోయిన్ క్యారెక్టర్ ఎక్కువసేపు చూపించలేదు. సో హీరోయిన్ నాకెందుకో హీరోయిన్ రోల్ అంత ఎక్కువ నడవలేదు అనిపించింది. ఓవరాల్గా అబోవ్ యావరేజ్ అనే చెప్పగలను నేనైతే ఆ మూవీని. బట్ ఇది మూవీ రివ్యూ వీడియో కాదు కాబట్టి జస్ట్ నా ఉద్దేశం మాత్రమే చెప్పాను, అంతకు మించి ఏమీ లేదు. యాజ్ ఏ జనరల్ ఫ్యాన్ అంతే. మా మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది, మేము చూడటం స్టార్ట్ చేసాము. మధ్యలో కొన్ని స్నాక్స్ ఎంజాయ్ చేసాము. అండ్ ఇది night show, so up to two enjoy చేసి తిరిగి మా ఇంటికి అయితే వెళ్ళిపోయాము.